13వ వీడియో ప్రశ్న ఏంటంటే, గువ్వ పావురం ఒకటేనా? జవాబు చెప్పండి. శెట్టిపల్లి నాగవర్ధిని.
గువ్వ పావురం ఒకటి కాదు, ఆకారాలు వేరు, జీవన విధానం వేరు. గువ్వగా అర్పించవచ్చు దేవునికి, పావురము.
పావురం అర్పించు.
లేవీకాండం 12వ అధ్యాయం, లేవీకాండము 12వ అధ్యాయంలో పేదవారు
12వ అధ్యాయం 12వ అధ్యాయం 8వ వచనం.
8వ వచనం.
లేవికాండం 12వ అధ్యాయం 8వ వచనం.
ముందు 1, 2 వచనం చదువు.
1, 2 వచనం. మరియు యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, ఒక స్త్రీ గర్భవతి అయి మగపిల్లను కనియెడల ఆమె 7 దినములు పురిటాలై ఉండవలెను. ఆమె తాను ముట్టుదై కడగానుండు దినముల లెక్కను బట్టి పురిటాలై ఉండవలెను. 8దో దినమున బిడ్డకు సున్నతి చేయించవలెను. ఆమె తన రక్తశుద్ధి కొరకు 33 దినములుండి తన రక్తశుద్ధి దినములు సంపూర్ణమగు వరకు ఆమె పరిశుద్ధమైన దేనినైనను ముట్టకూడదు.
6వ వచనం.
6వ వచనం. లేవీకాండం 12వ అధ్యాయం 6వ వచనం. కుమారుని కొరకే గాని కుమార్తె కొరకే గాని ఆమె శుద్ధి దినములు సంపూర్తి అయిన తర్వాత ఆమె దహన బలిగా ఒక ఏడాది గొర్రె పిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక పావుర పిల్లనైనను తెల్ల గువ్వనైనను ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునకు యాజకుని యొద్దకు తీసుకుని రావలెను.
కుమారుని కొరకే గాని కుమార్తె కొరకే గాని తర్వాత కాబట్టి పావురు పిల్ల లేక తెల్లగవ్వ, ఈ రెండు ఒకటి కాదు.
తెల్ల గువ్వను
ఇదని తేవచ్చు, అదన్నా తేవచ్చు.
అదనత.
ఇదే విషయం లూకాసువార్త 2వ అధ్యాయము 22, 23, 24.
లూకాసువార్త 2వ అధ్యాయము 22, 23, 24 వచనాలు. మోషే ధర్మశాస్త్రం చొప్పున వారు తమను శుద్ధి చేసుకున్న దినములు గడిచినప్పుడు ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రము వ్రాయబడినట్టు ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకు ప్రభు ధర్మశాస్త్రము చెప్పబడినట్టు గువ్వల జతనైనను 2 పావురపు పిల్లలనైనను బలిగా సమర్పించుటకు వారు ఆయనను యెరూషలేమునకు తీసుకుని పోయిరి.
గువ్వలు తేవచ్చు, కానీ గువ్వ వేరు, వాటి ఆకారాలు వేరు, వారి వెంట్రుకలు వేరు.
పావురం తీసుకుని పావురం వేరు, జీవన విధానం వేరు.
కాబట్టి గువ్వ పావురం ఒకటే కదా అంటున్నాడు. ఎవరు?
శెట్టిపల్లి నాగవర్ధిని గారు. శెట్టిపల్లి నాగవర్ధిని గారు. వర్ధిని గారు.
నాగవర్ధిని. కానీ కాదు, గువ్వ వేరు, పావురం వేరు.
పావురం వేరు
కానీ రెండు కూడా ప్రసిద్ధ స్థలంలో
అర్పించవచ్చు.
కొత్త నిబంధనలో పాత నిబంధనలో అర్పించవచ్చు. ఇప్పుడు కాదు, యేసు ప్రభు కాలం వరకే, దాడిన తర్వాత లేదు.
ఇప్పుడు కాదు. అవును, అవును.
తర్వాత.